గుంటూరు గోంగూరండి, ఇష్టపడిన వారు ఉంటారా? కడుపు నిండా తిన్న తర్వాత కూడా ఈ అద్భుతమైన రుచి కోసం 5-6 ముద్దలు ఎక్కువే తినేస్తారు. అంత బాగుంటుంది ఈ గోంగూర టొమాటో కూర. ఈ అద్భుతమైన కూరని ఎలా చేయాలో తెలుసుకుందాం. హాయ్ అండి, welcome back to Queen's Kitchen. ముందుగా గోంగూరను శుభ్రంగా కడిగి ప్రక్కన పెట్టుకోవాలి. అండ్ అలానే స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకొని అందులో 5-6 చీల్చిన పచ్చిమిర్చి, ముక్కలుగా కట్ చేసిన చిన్న ఆనియన్, అలానే ముక్కలుగా కట్ చేసిన 3 మీడియం సైజ్ టొమాటోలు, 1 స్పూన్ పసుపు, 2 స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకొని ఇందులో శుభ్రంగా కడిగిన 1.5 కట్ట గోంగూరను కూడా వేసుకొని మూత పెట్టి స్టవ్ ఆన్ చేయాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలండి, లేకుంటే గోంగూర త్వరగా మాడిపోతుంది. ఆఫ్టర్ 10 మినిట్స్ మూత తీసి చూసినట్లయితే అన్నీ కూడా గోంగూరతో సహా బాగా ఉడికాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇందులో 2 స్పూన్స్ సాల్ట్, అలానే 1 స్పూన్ కారం వేసుకున్నాను. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకున్నాను కాబట్టి కారం కొంచెం తగ్గించాను. మీకు ఇష్టమైతే ఇంకో స్పూన్ కారం వేసుకోవచ్చు. నెక్స్ట్ కొత్తిమీర వేసుకొని పప్పు గుత్తి సహాయంతో ఇలా బాగా మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో తాలింపుకు సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఇందులో 1 స్పూన్ జీలకర్ర, 1.5 స్పూన్ తాలింపు గింజలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, అలానే చిన్న వెల్లిపాయలు 5-6, నెక్స్ట్ తుంచిన 2 ఎండుమిరపకాయలు, తుంచుకున్నటువంటి కొన్ని కరివేపాకు రెబ్బలు వేసి ఆయిల్లో ఇవన్నీ కూడా బాగా వేగి బ్రౌన్ కలర్లోకి వచ్చాక ముందుగా మనం రుబ్బుకున్నటువంటి గోంగూరని ఇందులో వేసి ఒకసారి అంతా కలిగి తిప్పి స్టవ్ ఆఫ్ చేయాలి. ప్రిపేర్ అయినటువంటి ఈ గోంగూర టమాటో కూరని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని వేడివేడి అన్నంతో అయినా, చింతపండు పులిహారతో అయినా, వెజిటబుల్ బిర్యానీలోకి అయినా కమ్మగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.